NaradaMuni గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు. బ్రహ్మ మానసపుత్రుడు. నారదుడు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడి మనస్సు నుండి జన్మించారు. అందుకే ఆయన్ను మానసపుత్రుడు అని అంటారు. కలహభోజనుడు, కానీ లోక కళ్యాణం కోసం. నారదుడిని కలహప్రియుడు లేదా కలహభోజనుడు అని పిలుస్తారు. ఎందుకంటే ఆయన దేవతలు, రాక్షసులు లేదా మనుషుల మధ్య కలహాలు రేపుతుంటారు. కానీ ఆ కలహాల వెనుక ఎల్లప్పుడూ ఒక గొప్ప ఉద్దేశ్యం, లోక కళ్యాణం దాగి ఉంటుంది. ఆయన సృష్టించే గొడవలు చివరికి ఏదో ఒక మంచికి దారితీస్తాయి. ఉదాహరణకు, కంసుడికి దేవకికి 8వ సంతానం వల్ల మరణం ఉందని చెప్పి శ్రీకృష్ణుడి అవతారానికి మార్గం సుగమనం చేసింది నారదుడే. దేవలోకపు మొదటి విలేకరి. నారదుడు నిరంతరం ముల్లోకాలలో పర్యటిస్తూ ఒక లోకంలోని సమాచారాన్ని మరో లోకానికి చేరవేస్తుంటారు. ఈ లక్షణం వల్ల ఆయన్ను సరదాగా దేవలోకపు మొదటి జర్నలిస్ట్ అని అభివర్ణిస్తారు. వాల్మీకి ప్రేరణ. వేటగాడిగా ఉన్న రత్నకరుడికి జ్ఞానోదయం కలిగించి రామ నామాన్ని జపించమని ఉపదేశించారు. ఆ రత్నకరుడే తపస్సు చేసి వాల్మీకి మహర్షిగా మారి ప్రపంచ ప్రఖ్యాతగాంచిన రామాయణం అనే మహాకావ్యాన్ని రచించారు. గొప్ప భక్తులకు గురువు. గొప్ప విష్ణు భక్తులైన ప్రహ్లాదుడికి మరియు ధ్రువుడికి భక్తి మార్గాన్ని ఉద్దేశించి వారిని ఉత్తమ భక్తులుగా తీర్చిదిద్దింది నారదమునే. మహతి అను వీణ మరియు నారాయణ మంత్రం. నారదుడు ఎల్లప్పుడూ మహతి అనే పవిత్రమైన వీణను చేతిలో ధరించి ఉంటారు. ఆ వీణను మీటుతూ నారాయణ నారాయణ అని శ్రీ విష్ణువుని నామాన్ని నిరంతరం జపిస్తూ లోకాల్ని సంచరిస్తుంటారు. చిరంజీవి. నారదుడికి కాలంతో సంబంధం లేకుండా ఏ యుగంలోనైనా ఏ లోకంలోనైనా సంచరించే వరం ఉంది. ఆయన ఒక చిరంజీవి. నారద భక్తి సూత్రాలు. ఆయన భక్తి యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ నారద భక్తి సూత్రాలు అని గొప్ప గ్రంథాన్ని రచించారు. ఇది భక్తి మార్గంలో పయనించే వారికి ఒక దిక్సూచి.